మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంతో పాటు నగరంలోని రాజీవ్ చౌక్ వద్ద వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్తో పాటు పలువురు నాయకులు హాజరై రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాజీవ్ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సాంకేతిక విప్లవం తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు ఈ దేశాన్ని సాంకేతికంగా మరి ఈరోజు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు కావచ్చు, స్మార్ట్ టీవీలు కావచ్చు, ఇలా ఉన్నటువంటి నెట్వర్క్లు ఇవన్నింటినీ కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా సాంకేతిక విప్లవం తీసుకొచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషించినటువంటి రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఈ దేశానికి ఒక దిక్సూచిలా మరి ఆనాడు వారు వేసినటువంటి బాటలు ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి. మరి కొన్ని దుష్ట శక్తుల మరి వాళ్ళు ఆ రోజు వారిని హతమార్చడం జరిగింది. వారి ఈ దేశంలో గాంధీ గారి కుటుంబం, ఇందిరాగాంధీ గారు, గతంలో నెహ్రూ గారి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనంతరం రావు రాజీవ్ గాంధీ గారు మరి ఈ దేశాన్ని మరి అభివృద్ధి పథంలో కొన్ని దశాబ్దాలుగా నడిపించినటువంటి పరంపరలో కాంగ్రెస్ పార్టీ వారి అడుగు జాడల్లో నిరంతరం సూర్యచంద్రులున్నంత వరకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలు వారి అడుగు జాడల్లో నడుస్తామని, వారు చూపినటువంటి బాటలో తప్పకుండా మరి ఈ దేశం కోసం, ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి వారికి ఘనంగా వారి జయంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. తప్పకుండా వారి ఆశయ సాధన కోసం కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఇరవై తారీఖు నాడు ముంబైలో మన మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారు జన్మించడం జరిగింది. వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అత్యధిక మెజారిటీతో నాలుగు వందల ఇరవై సీట్లతోని ఆయన ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు సాంకేతిక విప్లవం మనం ఏదైతే అంటా ఉన్నామో అదేవిధంగా సెల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, అదేవిధంగా ఈరోజు టెలి టెలికాం వ్యవస్థ కావచ్చు, ఏ వ్యవస్థ అయినా కానీ ఈరోజు మనం ఇంత సౌకర్యంగా వాటిని వాడుకుంటున్నామంటే దానికి గొప్ప కారణం రాజీవ్ గాంధీ గారు చెప్పక తప్పదు. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు డెబ్బై మూడు డెబ్బై నాలుగు అధికారం కావచ్చు, స్థానిక సంస్థలకు నేరుగా ప్రధానమంత్రి నుంచి సర్పంచ్కి అకౌంట్లో ఖాతాలో డబ్బులు పడ్డాయి అన్నీ అంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనం కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చిండు, ఎన్నో వ్యవస్థలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఉన్నదంటే కూడా వారు వేసినటువంటి బాటాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మనం ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ రాజీవ్ గాంధీ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. రాబోయే కాలంలో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణబద్దులై పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. Padmakar Reddy, working president, Karimnagar.